యలమంచిలి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో మౌలిక వసతులు ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని స్థానిక శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్ అన్నారు. మంగళవారం సిహెచ్సిని ఆయన సందర్శించారు. వైద్యులతో మాట్లాడి ఆసుపత్రిలో కావలసిన వసతులు, ఇతర పరికరాల గురించి అడిగి తెలుసుకున్నారు.
గత ప్రభుత్వం నిర్మించిన ఈ ఆసుపత్రి భవనాలు 30% మాత్రమే నిర్మాణం జరిగిందన్నారు. అంబులెన్సులు వెళ్లేందుకు సరిగా దారి లేదన్నారు. అవసరమైన రూములు నిర్మించలేదని, ప్రవేశ ద్వారం మాత్రమే నిర్మించుకుని శిలా ఫలకాలపై పేర్లు వేయించుకున్నారన్నారు. పాత ఆసుపత్రి భవనం వృధాగా ఉందని దాన్ని కూడా పరిశీలించారు. ఎప్పటికప్పుడు పాత భవనాన్ని శుభ్రపరచాలని పారిశుద్ధ్య సిబ్బందిని ఆదేశించారు. జిల్లా కలెక్టర్, జిల్లా వైద్య అధికారులతో మాట్లాడి ప్రజలకు మెరుగైన వైద్యం అందించడానికి కృషి చేస్తానని అన్నారు. ఆసుపత్రి చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మించాలని డాక్టర్లు ఎమ్మెల్యేని కోరారు. ఈ కార్యక్రమంలో DCHS Srinivas, CHC superintendent doctor Subhash, వైద్యులు ఆర్ నిహారిక, రవిచంద్ర, వేదవ్యాస్, మాజీ municipal vice chairman Kotaru Sambasivarao, Kottaru Naresh, R Chittibabu, Adari Ramanababu, Utakuti Ramesh తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా సగం బిల్డింగ్ కూడా కాదు, 30% బిల్డింగ్ కట్టేసి ఇక్కడ షిఫ్ట్ చేస్తారు. వాస్తవానికి రోడ్స్ కూడా ప్రాపర్గా లేవు, రోడ్ యాక్సెస్ కూడా ప్రాపర్గా లేదు, ఒక అంబులెన్స్ రావాలన్నా వెళ్ళాలన్నా కూడా ప్రాపర్గా లేని పరిస్థితి. కట్టకుండా ఉంటే కనీసం వేరే దగ్గరికన్నా వెళ్ళి కట్టించి మంచి ప్లేస్ అవన్నీ చూసుకోవాలి. అంబులెన్స్ యాక్సెస్ తెలీదు, ఎంతమంది ఓపీకి వస్తారో తెలీదు, ఎటువంటి వాళ్ళు వస్తారో తెలీదు. అసలు రూము సరే 30% డబ్బులు పెట్టి కట్టారు అంటే ఏ ఏ రూమ్స్ కట్టాలో తెలీదు, ఏమో తెలీదు. జస్ట్ ఎంట్రన్స్ మాత్రం కట్టారు. మరి అలా వాళ్ళ శిలాఫలకాలు వేసుకోవడానికి మాత్రమే ఉపయోగపడింది తప్పితే హాస్పిటల్ దేనికి పనికిరాలేదు. ఇప్పుడు విజిట్ చేస్తున్నాం, ఓల్డ్ హాస్పిటల్ కూడా విజిట్ చేస్తున్నాం. ఉన్న పరిస్థితుల్ని ఎలాగా ప్రజలకి దగ్గరగా చేసి వాళ్ళని హెల్త్ విషయంలో ఎలా అయితే కాపాడాలి, ఎలా చేయాలనే దాని మీద డాక్టర్స్తో కూడా చర్చించడం జరిగింది. ఉన్న దాంట్లో ఏం చేయాలనే దాని మీద చూసుకుని, ఎందుకంటే దీన్ని ఇంకా కట్టాలన్నా ప్రాపర్గా ఇది చేయించాలన్నా ఇది ఎందుకు అసలు నా వరకు అయితే మాత్రం ఏం చేయాలో కూడా అర్థం కాని పొజిషన్లో ఉన్నాం. దీన్ని డెవలప్ చేయాలా, ఇది వదిలేసి వేరే దగ్గరికి వెళ్ళాలా, ఇదేంటనే దాని మీద నిర్ణయం తీసుకుంటాం. అయితే వాళ్ళలాగా రూపాయి ప్రజల సొమ్ముని వృధా చేసే పరిస్థితి లేదు. బట్ ఏదైనా ఒకసారి కట్టామంటే కనీసం ఒక 400-500 సంవత్సరాలు, కనీసం 200 సంవత్సరాలు, 300 సంవత్సరాలు మరి ప్రజలకి సేవ చేసే ఒక పరిస్థితిలో ఉండాలి. ఏం పని చేసినా ఒక రూపాయి ఇన్వెస్ట్ చేసామంటే. ఇది ఏంటో నాకు అర్థం కాలేదు. బట్ చూద్దాం వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకున్నారు, ఆ డిమాండ్ వర్సెస్ అది సర్వీస్ ఇస్తుందో లేదో, ఇవన్నిట్లు కూడా తెలియని పరిస్థితిలో ఉంది. సో ఇక సబ్సిక్వెంట్గా ఒక్కొక్కటి ఒక్కొక్క పరిస్థితుల్ని తీసుకుని మేము వీటిని ఏదో విధంగా మళ్ళా ప్రజలకి సౌకర్యంగా, ప్రజల ఆరోగ్యం కోసం అన్ని వసతులు కల్పించి చేయాల్సిన పరిస్థితి ఉంది. అలాగే పాత హాస్పిటల్ కూడా ఉంది. ఆ పాత హాస్పిటల్ కూడా మరి ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చినంత వరకు కూడా ఎలా వాడాలి, ఎలా యూటిలైజ్ చేయాలి అనే దాని మీద ఒకసారి నేను.